వాలంటైన్స్ డే నాడు ప్రేమ జంటకు బలవంతంగా పెళ్లి చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. టీవీల్లో, సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రేమ పెళ్లి తంతు వెలుగు చూసింది. పెళ్లి చేసినోళ్లే వీడియో తీసి వాట్సాప్లో షేర్ చేయడంతో క్షణాల్లో సమాచారం స్ప్రెడ్ అయిపోయింది. అయితే ఆ ఘటనలో పోలీసులకు ఫిర్యాదు అందడంతో ఆరుగురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. ప్రేమికుల రోజున medchal పరిధిలోని కండ్లకోయ ఆక్సిజన్ పార్కులో చోటు చేసుకున్న ఘటన సీరియస్గా మారింది. ఓ అమ్మాయి, అబ్బాయి పార్కులో కనిపించడంతో కొందరు యువకులు వారిద్దరికీ పెళ్లి చేశారు. bajrang dal కార్యకర్తలు ప్రేమ జంటకు పెళ్లి చేశారన్న వార్త క్షణాల్లో వైరల్గా మారింది. ఆ పెళ్లి తతంగం కూడా ఆ యువకులే వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అది జరిగిన గంట వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆ న్యూస్ చర్చనీయాంశంగా మారింది. టీవీలో, సామాజిక మాధ్యమాల్లో హల్చల్ చేసింది. అల్వాల్ ప్రాంతంలో ఉంటున్న ఓ యువతి కండ్లకోయ ప్రాంతంలోని ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. అయితే సిద్దిపేటకు చెందిన దూరపు బంధువుతో కలిసి ఆక్సిజన్ పార్కుకు వెళ్ళింది. వాలంటైన్స్ డే కావడంతో కొందరు యువకులు వీరిని అడ్డుకున్నారు. వారు చెప్పేది వినకుండా బలవంతంగా పెళ్లి జరిపించారు. క్షణాల్లో ప్రసార మాధ్యమాల్లో వైరల్ కావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. వీడియో ఆధారంగా ఆ యువకులను గుర్తించే పనిలో పడ్డారు. అంతలోనే సదరు వ్యక్తులను అదుపులోకి తీసుకోవాలని సైబరాబాద్ ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి. మరోవైపు యువతి కుటుంబ సభ్యులు మేడ్చల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో వీడియో ఆధారంగా గుర్తించిన ఆరుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మేడ్చల్కు చెందిన బీఎస్పీ నాయకుడు sriharachary తో పాటు chandrashekar, anand, avinash, suresh kumar, ashok పిఎస్కు తరలించారు. వీరిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.